అయితే నా ప్రేమ కావాలంటే మీ మొగళ్ళ గుణం మోహం ఉన్నంతసేపు ఆడోళ్ళ ఎంబడి పడి గుండెకాయ కోసిస్తానంటారు. మోహం తీరినాక మీది ఆదారి మా గోదారి. అందు గురించి ఇగో తెల్లని కాగితం నీ చేతికిస్తున్నా. ఈ కాగితం నేను ఒక్కసారి సంతకం పెట్టినామనుకో, అప్పుడు తప్పకుండా నిన్నే వర్ణిస్తా.
అయితే నీకు ఈ తెల్లటి కాగితం ఏమని రాయాలి చెప్పు.
ఏం లేదు, నీ సంతకం పెట్టి రాజముద్రిక ఒకటి గుద్దు గంతే.
అట్టి సంతకం ఓయ్ అట్టిగానే కింద పెట్టు, నువ్వు ఏం రాయకుంటే
అయితే
ఎక్కడ్రా?
కింద పేపర్ సంతకం
రాసిన, ఇగో దానిలో పెట్టుకో.
ఏది పేపర్? ఏది? ఎక్కడ?
అంటే బీరువల
బీరువా.
అగో అటువంటి ఒక్క ఏనాడు భోగమా కలవాతి ఈ రాజును నా చేత ఎక్కించుకుంటానా అని అటువంటి ఒక్క మరుగు మందు అడుగుల్లో పోయలేదా? భార్యకిచ్చిన ప్రేమలు మర్చిపోయి అగో భోగమా కలవాతి ఎంబడి పడ్డబోలే. అయ్యా రాజవరే, ఏనాడు నువ్వు నన్ను చేసుకుంటానన్నావు కాబట్టి మరి అడవి లోపల ఏ కళ్యాణం చేసుకుంటావా అని గానాడు రాజును అడిగినంగా మళ్ళీ ఏలుకున్న ముద్దు టుంగరము తీసి అడవిల్ల ఏలుగు పెట్టి అడవి లోపల గంధర్వ కళ్యాణం చేసుకున్నాడు రాజాన రాజు. రాజా, నేను నీకు భార్యనైనా నువ్వు నాకు భర్తవైనవయ్యా. అమ్మా, నేను పోతున్నా మా అత్తగారింటికి.
ఓ బిడ్డ, నువ్వేడు పోవాలే?
అవ్వ ఇప్పుడే అవుతుంది.
తయారైతారా తయారైతారా?
కాదే, మా అత్తగారింటికి పోతున్నాను నేను.
ఎవరు
నేను అత్త అదే బిడ్డ.
నా భర్తను తీసుకొని పోతున్నా.
అయితే మీ అవ్వ ఎందుకే?
ఎందుకంటే ఇప్పుడు నువ్వేమన్నావు?
మీ అవ్వ అత్త నిన్ను రమ్మన్నా కానీ మీ అవ్వ వస్తుందా నాకు?
కాదు, నూనె కొంటే బకెట్ ఫ్రీ అన్నావు, సంతూరు సబ్బులు వెంట శంష ఫ్రీ అన్నావు, నన్ను వేసుకున్నావు అంటే మా అవ్వ ఫ్రీ నీకు.
అవు
మీ అత్తను గుర్రం కూడా కూర్చొని పెట్టుకో.
మరి ఎందుకంటున్నావా? రేపు మన పొరగాళ్ళు ఉడితే ముడ్డో మూతో కడుగుతాయి.
ఎవరు
అబ్బా
నువ్వు అంటావే?
నీకు లైసెన్స్ లేదా?
అమ్మో లైసెన్స్ లేకపోతుంది అత్త.
నీ స్టార్టర్ మంచిగా లేదా?
ఏది ఏ ఆయననా?
లేదని చెప్పి నేను చేసుకుంటా.
ఆయన ఏం చేసుకోలేదు, సుఖపడతావు.
అది ఏమైంది ఆయనకి? లేదా జోడు లేదా అని నీకంటే మంచిగానే ఉన్నాడు కదా ఈయనే.
ఆయన వద్దు. ఎవరు ఆయననా? ఈయన చేసుకోరా?
ఏ ఈయన స్టార్టర్ కాలిపోయింది రోజులు అవుతాను, ఆయన బల్లె ఎక్కుతలేడు.
ఇగో మీ అవ్వ మీ మీదికి వచ్చింది అనుకో, నీ ముందుగానే చెప్తాను, ఇంటికాడ మా తాతనే చంపిన నేను.
అట్లా కాదయ్యా, అట్లా కాదయ్యా.
ఎట్లా మీ తాతని ఎందుకు చంపినావు? నచ్చుకో, మీ తాతని ఎందుకు చంపినావు?
మా తాతనే చంపిన మీ అవ్వ మా అవ్వ మా తాతని ఎందుకు చంపిందంటే, ఎందుకొరకైతే ఒక్కడిని చంపిన ఒకటే కేసు, ఏడుగురు చంపిన ఒకటే కేసు.
మీ తాతని ఎందుకు చంపినావు?
ఇంటికాడ మా తాతని చంపి ఎట్లా చంపిందంటే, మొన్న గిట్నే అవ్వ నేను కథ విని చూసిన మా ముసళ్ళంజ కొడుకు మా పొలం దగ్గర పిలుచుకున్నాడట. మా పొలం కైసి ఇక్కడికి రెండు చేతులు విసుకుంటే అన్నావా
లంచ ముసలుడు.
లంజ ముసలోడు. మా పొల్ల నాకు ఫోన్ చేసి మీ తాత గిట్ల చేసిండ్లా అని మా అమ్మ పొల్ల ఓ అని ఉడతాంది. అబ్బా లంచ కొడుక నువ్వు గిట్ల చేస్తావా అనుకున్నానా? మొన్న మందమరి కాడ కథ చెప్తాడు, పూల బాటలు మంది ఇచ్చిర్రు. ఆపు తాగిన, ఆ పట్టుకున్నా, ఇంటికి పోయినా. ఇంటికి పోయేటోళ్ళకు మా మనవడు మంది ఎత్తారు కదా, రోజు తాగిన ఆశ.
ఆయన రోజు తాగిన ఆశ మా మనవడు మందెత్తాను కావచ్చు అనుకున్నాడా? అబ్బా ముసలంతా కొడుకు నీ కథ ఇలా చెప్తా అనుకున్నా. గడం చాల్సిన ఆ మందులో ఇంత గైకి మందు పోసిన లంజ కొడుకు పెగ్గు మీద పెగ్గు మూడు పెగ్గులు ఎక్కించిన గడించిన వండుడు గిద్దరు ఉచ్చవలసిన పానం విడిచిందవ్వా. పానం విడిచినాక అయితే పోస్ట్ మార్టం ఇంకా అప్పుడు బయటపడ్డా. ఎందుకొరకైతే మా అందరూ 10 మంది కలిపి నేనే మా తాతని తప్పినా మీ ఎవరు కూడా చంపుతా.
మామని ఎందుకు?
ఏంది
పోతే నా బిడ్డ పోయింది ఏమన్నా?
నన్ను చంపుతావా? నన్ను ఎందుకు చంపుతావు?
ఎందుకొరకైతే నువ్వు చెప్పిన పని చేయాలి.
ఏం చేయాలి? పిసుకో అన్న పిసుకో.
ఏయ్ ఏం చేయాలి?
కాళ్ళు కాళ్ళు
ఓ కాలు రెక్కలు వస్తుందావా?
నాదా, నువ్వు నాకు భర్తవైనవు, నీకు నేను భార్యనైనా.
సరే
ఇక మీ రాజ్యం ఎక్కడ, మీ దేశం ఎక్కడ?
అని ఏనాడు చూసినవా భోగం కలవతిని ఎంబడి పెట్టుకోని చంద్రసేన మహారాజు భోగరంగా స్వామిని ఎంబడి పెట్టుకొని ఆగో కయ్యడ్డ కంచు నాగబండ కూర్చొని భార్య భర్తలు బయలెల్లి ఇక్కడికి దగ్గర చంద్రశీలాపురి పట్టమత్తున్నారే నా తల్లులారా. ఎట్లా వస్తున్నారు? జల్లున్నా జల్లు జల్లున్నా వానల్లు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లున్న వానల్లు కురిసే ఓ పిల్ల, తిరుగు కుంటలు నిండెనమ్మా ఓ పిల్ల.
జల్లున్న వానల్లు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లున్న వానల్లు కురిసే ఓ పిల్ల, తిరుగు కుంటలు నిండెనమ్మా ఓ పిల్ల.
ఏ వస్తారాదే వాలి నడుము, కొయ్యారాదే కోత పొలము.
వస్తారాదే వాలి నడుము, కొయ్యరాదే కోత పొలము.
ఏ వస్తారాదే వాలి నడుము ఓ పిల్ల, కొయ్యారాదే కోత పొలము రసగుల్లా.
వస్తారాదే వాలి నడుము ఓ పిల్ల, కొయ్యరాదే కోత పొలము.
ఇక వస్తా వచ్చే పండుగచ్చేనో పిల్ల, ఏమి పండుగచ్చేనమ్మా ఓ పిల్ల.
వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓ పిల్ల, ఏమి పండుగ వచ్చేనమ్మా ఓ పిల్ల.
ఇక రాగిట్ల పండుగ నాడే ఓ పిల్ల, ఆడబిడ్డల తరమ్మ రసగుల్లా.
వాకిట్ల పండుగ నాడే ఓ పిల్ల, ఆడబిడ్డలత్తరమ్మా ఓ పిల్ల.
జల్లున్నా జల్లున్నా వానల్లు కురిసే చెరువు కుంటలు నిండేనమ్మా.
జల్లున్న వాడల్లు కురిసే ఓ పిల్ల, చెరువు కుండలు నిండేనమ్మా ఓ పిల్ల.
ఆడుకుంటా పాడుకుంటా చంద్రసేనాపురి పట్నం వస్తున్నారు. రామ రామ.
ఇదేనా మీ రాజ్యం?
ఇదే మన బంగుల.
ఇదేనా మన మాలు?
అవు.
ఆవో బిడ్డో, నీ మంచి అన్ని మంగులాలే.
మరి వీళ్ళంతా మనోళ్ళేనా?
వీళ్ళంతా మనోళ్ళే, వీళ్ళు ప్రజలు మన వాళ్ళే.
మన ప్రజలు.
పొద్దుగాల కాలేజీ పోతారు ఇంకా పిల్లగాడు కాలేజీ కాలేజీ పోతాడు.
ఎవరు నేను పోతాను కాలేజ్. మా ఆయన.
మీ ఆయన ఆగుతలేడు ఇవాళ. మీ ఆయన ఆగుతలేడు ఇవాళ.
మీ ఆయన ఆగడు ఇయ్యాల.
అవునయ్యా,
ఓ
ఇయ్యాల ఆగడు ఆయన.
వీళ్ళు ముగ్గురు బాపు బాపు అనుకుంటూ వస్తాను. ఎవరు వీళ్ళు ముగ్గురు?
ఎవరు? ఇద్దరు నా కొడుకులు, నా ఒక్క బిడ్డ.
నీకు పెళ్ళి అయిందా?
అయింది.
నువ్వు తాగి పారేసిన సంస్థ బాటలు వినారా?
ఏయ్ సీల్ బండినే.
సీల్ అని సీప్ లిక్కర్ అనుకున్నా కాదురా నేను.
ఎవరు?
నువ్వు నావ నావ నావో ఓ నావా, వీడిట్లా ఎత్తులు అనుకోలేదు రాదేమో.
భోగమని
ఓ నావా, వాడు తాగి పారేసిన సంస్థ బాటలు అనుకునే.
చాయ్దమ్మా
ఓ నావా,
ఏం కాదు తీ బిడ్డ, ఏం కాదు తీయ, చదవకపోవాలి. ఏమో ఈ సంసారం ఎలా తీసింది ఆడతాడు, లేకుంటే గాలి అంటారు.
ఇంకా రాజ్యం
వీడికి కొడుకులున్నారు, బిడ్డున్నది, వీడు సగవీడు వేయినోడు, వీడిని చేసుకున్నానా నేను?
ఇవి మరి ఆడ చూసినావే.
అయితే వీళ్ళిద్దరు నీ కొడుకులు, ఆమె బిడ్డ.
అవు
అగో ముగ్గురు పిల్లగాళ్ళు వచ్చి బాపు బాపు అనంగానే ఆ రాజ్యాన రాజు కళ్ళ చూసి, అగో మీకు కన్న తల్లి వచ్చిందన్న ఓలే ఏమి తెలియని పిలగల్లైనా గాని భోగమా కలవాతి దగ్గరికి వచ్చి సింగులు పట్టుకోవంగానే అమ్మ అమ్మ అని ప్రేమ కొద్దీ ఏనాడు దగ్గరికి రావంగానే పిల్లలు లేని ప్రేమ చేత కాబట్టి ముగ్గురు పిలగల్ల చేత పడుతున్నదో. నాదా నీ కొడుకులు అయితేంది, నా నీ బిడ్డ అయితేంది, నా కొడుకులు కాదా, నా బిడ్డ కాదా? ఈ కాంచలి పిలగళ్ళను నేను అల్లారు ముద్దుగా దాదుకుంటా, నువ్వు కచ్చీరు బాయటుకు రాజ్యమేలు దేశమేలు అన్నవోలే.
సాదుకోయ్యా.
గానాడు రాజ్యాన రాజు భార్య చేతి లోపల పెట్టి కచ్చీరు వేడికి ఏనాడు ఎల్లిపాయను. మరి భోగమా కలవాతి పిలగల్ల పట్టుకొని అల్లారు ముద్దుగా దాదుకుంటారని ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా ఈ ఆ పిలగల్ల దాదబట్టనా రామరామరా, పిల్లగల్ల దాదబట్టనా రామరామరా, బాలాల దాదబట్టనా రామరామరా, బాలాల దాదబట్టనా.
అమ్మది సిగ్గు తాతది వైరు ఏం పయ్యలు
పిల్లగల్ల దాదబట్టనా రామచ, పిల్లగల్ల దాదబట్టనా రామరామరా.
గంగమారి గంగక్క, గంగ విత్తే లింగక్క, మంజుల విత్తే మంజుల, సంధ్య విత్తే సైరోజ, ఆగిట్ల విత్తే ఆనంద, పొయ్యికడ విత్తే పోషక్క, ఇంటికాడ విత్తే ఇలియానా.
పిల్లగల్ల పాడతారు మా వాళ్ళు చూసి ఎందుకు నవ్వుతారు?
మీ అవలంతా మాడిపోయి
ఏం మాడిపోయిందిరా?
పోస్ట్ మాడి
ఇగో ముసల్లానికి చీర కట్టచ్చో కట్టరాకనో కట్టుకున్నదిరా. మీరు ముసలాయన కట్టిన కాదారో వాడుకోవాలరా.
ఈ ముసల్తానానికి తెల్లారాక బల్లలు ఎగురమంటారు
లంజ కొడుకులు నా చూసే నవ్వుతారు.
నేను అందుకనే అద్దన్నరా రాంగ నేను ముసల్లాని నువ్వు అద్దే ఇంటికన్నే ఉండు, నీకు పైసలు ఆపచ్చని ఎందుకని అంటే బిడ్డ నేను రానా చింత వచ్చిన కానీ పులుపు చస్తుంది అన్నట్టు వచ్చింది.
ముసల్దానికి కూడా ఆయన లెక్కనే బల్ల దిగితే ఎక్కరాదు పైకి.
అగో పిలగల్ల పట్టుకొని ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల పిలగల్ల దాలంగా అగో ఇంత ఇంత పిలగళ్ళు ఏనాడైనా గాని ఏడేళ్ల కొడుకులైనా గాని 14 ఏళ్ల యుక్త వయసు వస్తున్నది. ఈ 5 ఏళ్ల బిడ్డ అయినా గాని 7 ఏళ్ల బిడ్డ అవుతున్నది. పిలగళ్ళు పెరిగి పెద్దోళ్ళు యుక్త వయసుకు వస్తున్నారు. అగో అట్లా కొన్ని రోజులంటే ఒక్క దినం అంటే ఒక్క దినం, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెలగా, వత్సరం అంటే సంవత్సరం ఏనాడు గడుస్తున్నదో ఆడివిల్ల భోగమా కలవాతి నా సౌది పిలగల్ల అయితేంది నా పిలగల్ల అయితేందా అని పిలగల్ల అల్లారు ముద్దుగా సాదుకోవంగా అగో వెనువెంబడి వచ్చింది. భోగమా రంగసాని కళ్ళతోని చూస్తున్నదో. భోగమా రంగసాని ఏమనుకున్నది, నా అటువంటి ఒక్క బిడ్డ అయినకేమన్నా పిచ్చి పట్టిందా ఎర్రి పట్టిందా, సమితి పిల్లగల్ల పట్టుకొని నా పిల్లగల్లంటుంది. నేను ఎన్ని రోజులు పోయి చేసుకుంటా బతకల్లానే రాజును జత చేసిన ఈ రాజును చేత ఎక్కించుకుంటే ఈ రాజ్యం మాదైతే దేశం మాదైతే ఈ బంగుళాలు మన ఈ భవంతులు మన అయితే అనుకుంటే ఈ పొల్లేమో పొల్లగల్లను పట్టుకొని వాడుతున్నదా అని ఈ ఆ బిడ్డ బేటీ కట్టాలమ్మా రామరా, అయ్యో బిడ్డ బేటీ కట్టాలమ్మా రామరా, ఏడేడు మేడల్లా నా కొడుకు వస్తాడు నా బిడ్డ వత్తది అని కన్న తల్లైన కాని వంటశాల లోపల వంటలు చేస్తున్నదాట. కళావాతిన అలాగా పిండలు అంటే అందరు చేస్తున్నా అని పిండి వంటలు తయారు చేస్తున్నది. ఎంబడొచ్చిన అటువంటి ఒక్క కన్న తల్లి రంగసారి కళ్ళతోని చూసి బిడ్డ ఉన్న బేటీ కాట రామరా, అయ్యో ఆడి బాల వస్తానమ్మా రామరా, అయ్యో ఆడి బాల వస్తానమ్మా రామరా,
మరి నా బిడ్డ అటువంటి సంబరంగా ఉంటున్నదా, సంతోషంగా ఉంటున్నదా అని అటువంటి కన్న తల్లి వచ్చినది.
అంతేనా బాడుకో? ఏమైందిరా మా అవ్వకు? మంచిగానే ఉన్నది మా అవ్వకి. ఓ బాడుకో ఏడు ఊసిపోతాను, ఇటు తిరిగి ఏం కాదు, అది బాడుకో కట్టినా అంటే తిరిగి మంచిగానే ఉంది. వెనక చినిగిందా? నువ్వెప్పుడు చూసినావు?
నీకు గానే కనబడతాను.
ఏం కాదు, నాకు కాదు కానీ ఏంది, ఎందుకు వచ్చినవే?
బిడ్డ ఈ ముగ్గురు ఏం చేస్తానో బిడ్డ?
ఏం చేస్తున్నా? అప్పాలు చేస్తానని.
ఏ అప్ప
ఏమో బొంగురోగల మంచిగున్నది ఒక దగ్గర.
ఏ అప్పాలు
ఏమో ఎప్పుడు మా అవ్వ వినా ఉంటారో బాడుకో మీరు.
ఎనకంటే చిన్నప్పుడు వండుకోలేదా?
నీ పక్కన వచ్చిన ఉత్సాహ
ఏమన్నా స్ప్రైట్
ఎప్పుడు మన ఎంబడి తలుగుతారు. మీకు ఇల్లు లేదు, ఇల్లు లేదు, సంసారం లేదు, పిల్లలు లేదు, పిల్లం లేదు, అరా బాడుకోవు.
ఎవరు మేము ఇక్కడ పాలేరు సుంకరోళ్ళం.
గదే మీకు ఇల్లు లేదా? అరే ఎప్పుడు పోరారు ఇంటికి?
మీరు మమ్మల్నే ఉంచుకుంటారు, ఎటు
ఇల్లు మా
ఓ బాడుకో, మిమ్మల్ని మేము ఎందుకు ఉంచుకుంటాం?
పోమంటారు? అవి నౌకరి కింద ఉంచుకోలేదా?
బాడుకోవు. రేపు మా అవ్వనేమన్నా అనుకో, మేము మీకు ఇత్తనే కొంట పోతావు బాడుకోవు.
బాడకావంటే లంచ్ మీ అవ్వని.
లంజ అంటే నాలుగు తీర్ల కాగబెట్టి మసలు పెట్టి గౌరవెట్టి పోతాం.
ఏంటిది
ఇవరిదాకేం తాగినవారు అప్పుడు?
ఇప్పుడు మళ్ళీ వస్తుంది తాగుతాం.
నేను లేవచ్చిపోయలే నీకు,
గదే సాయ
ఏంటిది ఛాయ కదా,
కేతులు లేవచ్చిపోయలే.
అమ్మా
మీరు
ఓ
అప్పాలు చేస్తాననే
తాగుతలేరా?
ఏం అప్పాలి బిడ్డ?
లడ్డు, కోవా, జిలేబీ లడ్డూలు చేస్తున్నా.
ఒక్క పని చేయి బిడ్డ.
ఏందో
ఎవరి గురించి అంటున్నా?
ఎవరి కొరకు?
నా కొడుకు నా బిడ్డ.
అయ్యో నా
కొడుకు నీ బిడ్డ నువ్వు అన్నా ఏమన్నా నీ కొడుకు నీ బిడ్డ అని
కంటావా లచ్చక్క ఈను ఆమె తెల్లంటి కళ చెప్తాను నాకు.
కన్నా అవేమన్నా?
ఆమె మా ఆరాలు,
ఆమె మల్లె పూలలో ఊసినాయి
అవో పెద్ద ఆమెమో ఆమె, నడిపామె ఈమె, చిన్నామని నేను, మీ ముగ్గురు ఒక్కింట్లో ఆరన్లేము.
ఆమె. ఆవు బా ఆవు.
కానీ మీ నెత్తి పత్తి ఊసినట్టు ఊసిందుల్లా.
పత్తి
కలరేసుకోపోయినా ఇంత అంత
పెద్ద అయితే మంచి తెల్లగా ఊసింది.
అంత మత్తు తాగు.
ఏడు నీళ్ళ పెట్టినా ఆమె కనబడుతుంది చేనులో.
అబ్బా
ఇగో మా అవ్వ పిల్లగాళ్ళ నీకు పుట్టిందా అంటాను. పుట్టకపోతే దావకాళ్ళ పోయి కొనుకొచ్చుకొని సాదుకుంటలేరా?
అవును.
చెప్పరేమో అనరా అనరా మీ నోట రాయివాడ సాదుకుంటలేరా? మరి నా ఆరాలు పిల్లగాళ్ళు అయితే నా పిల్లగాళ్ళు అయితే
ఏం చెప్పాను?
అవు ఏమంటాను.
ఏమో నాకేమెరక మరి. నేను రేవంత్ రెడ్డి చెప్పి నేను ఉన్న పింఛను పని చేపిస్తా.
రేవంత్ రెడ్డి దీన్ని మిండడు.
విన్నావా? రేవంత్ రెడ్డి ఫోన్ చేసి నేను ఉన్న పింఛను పని చేపిస్తా.
అయితే నీ దుర్గమ్మ కొలుపు
చంద్రబాబు అంటే నీకు తెలియదు
ఇక్కడ ఏంది నీ దుర్గమ్మ కొలుపు? నా కొడుకు నా బిడ్డ వస్తారు రాగు.
కాదే.
వాళ్ళు వచ్చి తిన్నాక మొత్తం నీ మీద పెడతా తిను.
ఇక వాళ్ళకు జిలేబీ, లడ్డు, గుడ్డు అన్ని పెట్టు.
ఏందే నా కొడుకులు తిరగాలని?
ఏ
నీ కడుపులో పుట్టిన వాళ్ళ అని వాళ్ళు ఏమన్నా అక్క పిల్లలు అయినారు, చెల్లె పిల్లలు చేతికి రారు, పాలయ్య పిల్లలు కాదంటే పైకి చేతం అన్నట్టు.
అవును
ఓ నీ కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చేయబట్టివి నీ బాగా అవన్నీ చేసి పెడతావు పోరగాళ్ళకి.
అంటే
ఈ సంసారం అంతా నా బిడ్డ కావాలని నాకు ఇల్లే
అరే నా పొల్లగాళ్ళు కాకపోతే ఎవరైతారే?
లగట్నే అంటది నీ పొర. నీ కడుపుకెళ్ళి పుట్టినారా?
అవి కంటనే పిల్లగాళ్ళు అవుతారా? సాదుకున్న వాళ్ళు ఇస్తాం పిల్లగాళ్ళు అవుతారు. అయితే ఇలా అందరికీ ఏమెరక
కాదే ఆ పోరగాళ్ళు అవ్వ అని పిలుస్తారా? నిన్ను పిలుస్తారా?
అయి రేపు పెరిగి పెద్దోళ్ళు అయినాక ఎవరన్నా అడిగితే మా అవ్వ అంటారా చిన్నమ్మ అంటారా అంటున్నా.
అవ్వ అని పిలుస్తారా? కాదా మరి?
అవు అయితే చిన్నమ్మే అంటారు. అయితే అంటా నేను ఏమైతుంది అలా వాళ్ళ అమ్మ నా చిన్నమ్మ నేనైతే.
C C C C C C పాడుగాను గింత రాజ్యం, గిన్ని బంగ్లాలు, గిన్ని దేశాలు నీకు అత్తాయే. నీ కడుపులో పుట్టినదొకైతే నీ పేరు ఉంటుంది.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు?
అయితే ఇప్పుడు వాళ్ళను అటువంటి ఒక పొల్లగాళ్ళు నీ కొడుకులు కాదనబడితే మరి ఏం చేయమంటున్నావు?
అవు
ఎందుకే దుర్గమ్మ కొలుపు ఇక్కడ?
ఎందుకే ఆడదాయి పుట్టినప్పుడు ఎగురన్న రావాలి, ఎగురం రాకుండా ఈ పని కట్టుకు ఉండాలి.
నీలాగా.
నీకు రెండు గట్టిగానే ఉన్నాయే,
ఇగో ఇగురంతో 20 మందిని చదవచ్చు, కట్టం చేసి కాదే.
అందుకనే మాతో రాకే నీకు అంగత్తలేదే ఎగురితే ఓసులు ఊసిపోతున్నాయి, సల్ల సల్లని బీళ్ళు దాకే గుల్ల బొక్కలు పెంచుకోకంటే ముందర మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ చేసుకుంటాను.
అదేనే నేనేం చెప్తాను బిడ్డ, ఇగో
అయితే ఇప్పుడు ఆ పొల్లగాళ్ళని ఏం చేయమంటావు మరి?
అవు ఏడివేనా బాబా పైసలావా ఏడివేనా మీ అవ్వకు మూడిత్తర్ల పోదప్పలేదు.
ఏదన్నా ఒక్క నింద పెట్టి ఏదన్నా ఒక్క
మూడిత్తాల బువ్వ తింటున్నారు బాడక
మూడిత్తర్ల బోధింటాంది. భువంత ఏడమైంది అంటే గంగనవార్త ఇంకా గంగెళ్ళకి వస్తుంది నా భూ అంత అంటుంది. మీ అవ్వ ముంగడ బుర్ర పెట్టింది, వెనక పిర్ర పెట్టింది. ఏం లేదు, ఏం సంపాదించిందా కదా ఏది?
మరి తింటావు ఎంత జీవిస్తా ఎందుకనే సంపాదించిన
అమ్మా. అయితే ముగ్గురు పొలగాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బడిపోయి వస్తారు. బడిపోయి వచ్చినాక ఇద్దరు పొలగాళ్ళకి ఏదన్నా నింద పెట్టినట్టయితే
నింద పెట్టి వాళ్ళ ప్రాణం తీపిచ్చింది కావాలి.
ఓ కలవాతి, ఓ కలవాతి దొరసాని, అవ్వతోడు నీ అవ్వను నీళ్ళు లేని కాడ కోయాలి.
ఇగో నాతో పెట్టుకోకురి,
ఈ ముసల్దాన్ని
నాతో పెట్టుకోకురి.
నీ అవ్వను నీళ్ళు లేని కాడ కోయాలి. ఈ ముసల్ని వన్నాక, ఈ ముసల్ని వన్నాక
నీకెందుకు రా బాడకం
బంగారం వస్తుందా బిడ్డను పోటేసి ఇక్కడ తీసుకొచ్చిండు.
ముట్ట కరెంటు పెట్టాలి లంచముడు.
ఎక్కడ పెడతావు?
ముట్ట ముట్ట
వాడు కరెంటు పెడతాడట నీకు.
ఇక పోరగాళ్ళని ఇగ్గు అని అంటారు మీ అవ్వ. అది నిర్వైనాక ముట్ట కరెంటు పెట్టినాం అనుకో, చేతికో కాలుకో పెట్టు,
చేతికో కాలుకో పెడితేందిరా.
చేతికో కాలుకో మా పెడుతు కానీ డబ్బులు పోలీసు వాళ్ళు వస్తే ఏడే పెట్టే కాడ కర్రీ మాడిపోతుంది. ఇవాళ కరెంట్ పెట్టే చంపారు, మా ఇద్దరి మీద కేసు అవుతుంది.
అవును.
అదే ముట్ట పెడితే మున్సిపాలిటీ వాడు కూడా చూడడు.
అరే అవ్వా.
ఓ రాజా కొడుకులారు, వా రాజు కంటే వీళ్ళు మిండలే ఉన్నట్టున్నారు ఇంకా.
మరి ఇద్దరు తల్లి బిడ్డలు ఏమన్నారు? భోగమారంగసారి వచ్చింది. ఓ బిడ్డ కలవాతి, నువ్వైనా గాని అటువంటి ఒక్క పిలగన్నను సాది పెద్ద ఎత్తే అక్క పిల్ల ఆదికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదంటారు. పరాయి పిలగళ్ళకు గాజులు పెట్టే పైకాలు చేతంటారు. నీ ఆరాలి పిలగళ్ళు నీ పిలగళ్ళు అవుతారా? నీ కడుపున పుట్టిన కన్న కొడుకుల అన్న కావాలా, కన్న బిడ్డలన్న కావాలి. రేపు నువ్వు అటువంటి ఒక ఎల్లడి కాలం లోపల కన్న తండ్రి రాజీరు చచ్చిపోతే ఇద్దరు కొడుకులు ఉండబడికే కన్న తండ్రిని కట్టదానం చేసుకున్నారు. ఎల్ల 11 రోజుల పండుగ జరిపిస్తున్నారు. అగో పుత్రుడు పుట్టేది ఎందుకొరంటే అంటే పున్నామ నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు అంటారు.
మరి ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉండబడికే కన్న తండ్రి మీనవాడి కలకల కలకల కన్నీరు తీయంగా ఆ కన్న బిడ్డలు ఏడవంగా ఈ వాడ కట్టోళ్ళంతా ఆ వాడ కట్టోళ్ళంతా చూసి అయ్యో బిడ్డలార మీ తండ్రి ఆఖరి సూపు కన్న నోసుకోకపోతిరి, మీ కన్న తండ్రికి కింద జీగంజన్న పోయకపోతిరా అని కన్న బిడ్డలు ఏడవంగా వాడకట్టు తల్లులంతా ఏడితే వాళ్ళ సచ్చిన జీవి సర్గలోకం అందుతది. రేపు గట్ల ఏడ్చడానికి నీ అటువంటి ఒక్క సొంత పిలగల్లా అగో అటువంటి ఒక్క యారాలు పిలగన్లు నీకెట్లయితారా అని ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పంగానే అగో అందుకే అంటారు ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు చేటంటారు కాబట్టి భోగవారంగసాని మాటలు నమ్ముతున్నది కలవాతినేమో. నిజమే ఉన్నది నా అటువంటి ఒక్క ఆరాలి పిలగన్లు నాకెట్ల పిలగన్లు అవుతారు? ఎట్లయినా కాని వాళ్ళను ముప్ప తిప్పులు పెట్టి మూడు శరల్ని ఇల్లా ఇచ్చి రాజ్యములకెళ్ళి ఎల్లగొట్టిన దాన్ని కావాలి, రాజ్యము నాకు కావాలి, దేశం నాకు కావాలి, బంగ్లాలు నాకు కావాలి, భవంతులు నాకు కావాలని మనసు లోపల పెట్టుకున్నారు పాపకారి ముండలు. ఇలాగా
ఒక్కరు సావచ్చింది.
కళాకారులకు ఒక్కసారి ఛాయ వచ్చింది అనాలి.
కళాకారులకు ఛాయ్ వచ్చింది.